అందరికీ వందనాలండి. అపోస్తులుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘమునకు మొదటి పత్రికను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం. యేసుక్రీస్తు దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడిగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సోస్తెనేసును క్రీస్తు యేసునందు కొరింథులో ఉన్న సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములలో ప్రార్థించు వారికి అందరికీ శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు కృప నుండి కృపా సమాధానము మీకు కలుగునుగాక. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశంలోనూ సమస్త జ్ఞానంలోనూ ఐశ్వర్యవంతులైతిరి గనుక ఏ కృపావరమందును లోపం లేక ఏ కృపావరమందును లోపం లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు అను ఆయన కుమారుని సవాసం యొక్క ఆయన సవా ఆయన కుమారుని యొక్క సవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవాలని, మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మిమ్మను వేడుకొనుచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను కే నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడెనా? పౌలు నామంన మీరు బాప్తీసం పొందితిరా? నా నామంన బాప్తీసం పొందితరని ఎవరైనాను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయుకునకు తప్ప మరి ఎవరికి నేను బాప్తీసం ఇయ్యలేదు.
అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్తెఫను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చితిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తీసం ఇచ్చితినేమో నేను ఎరగను. బాప్తీసం ఇచ్చుటకే నేను బాప్తీసం ఇచ్చుటకే క్రీస్తు నన్ను పంపలేదు కానీ బాప్తీసం ఇచ్చుటకే క్రీస్తు నన్ను పంపలేదు కానీ క్రీస్తు యొక్క సిలువ సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా ఉండవలెనని సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. ఇందుకై నశించుచున్న వారి నశించుచున్న వారి సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుతున్నటువంటి మనకు దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనం చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనంగా చేసి ఉన్నాడు వెర్రితనంగా చేసి ఉన్నాడు కదా. దేవుని దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనం చేత క నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్ప సంకల్పమాయను. యూదులు యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుచున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన అన్యజనులకు ఆయన యూదులకు ఆటంకంగాను అన్యజనులకు వెర్రితనంగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవు క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని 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 వెర్రితనము మనుషుల జ్ఞానం కంటే బలమ బలం గలది. దేవుని బలహీనత మనుష్య బలము కంటే బలమైనది. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపుని చూడుడి. లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. కనికర ఎన్నికైన వారిని నా ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృ తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించు అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరునట్లు నెరవేర్చు నెరవేరు వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను. ఆమెన్.